గుంటూరు తురకపాలెం విషయంలో జగన్ ఏ స్టాండ్ తీసుకోవాలి? జగన్ ఇక్కడికి వెళ్ళాలి, వెళ్ళక్కర్లేదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. జగన్ మీ దగ్గరికి వచ్చి ఒక సలహా ఇమ్మంటే ఏమిస్తారు? వెంటనే ఇక్కడ ఆయన వెళ్తే పని జరుగుతుంది, జనానికి మంచి జరుగుతుంది అనుకుంటే వెళ్ళాలి, లేదు ఇది ప్రభుత్వం బాధ్యత అనుకుంటే వెళ్ళక్కర్లేదు. రెండింటిలో ఒకటి పక్కగా కామెంట్ చేయండి. భయం అనేది రోగం కంటే కూడా ప్రమాదమైనది. రోగం అనేది ఏం చేస్తుందంటే క్రమ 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 క్రమంగా చంపేస్తుంది, కానీ భయం మాత్రం అప్పటికప్పుడు గుండె ఆగిపోయేలా చేసి చంపేయగలదు. అదేదో సినిమా డైలాగ్ లాగా సినిమాలో డైలాగులు చెప్పడం ఈజీ, కానీ జీవితంలో మాత్రం చాలా కష్టం. చుట్టూ ఉన్నవాళ్ళు, తెలిసిన మనుషులు, అప్పటిదాకా మనతో పాటు తిరిగిన వారు కారణం ఏంటో కూడా తెలియకుండా చనిపోతూ ఉంటే, మనల్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటే, దానికి సంబంధించిన కారణాలే మనకు తెలియకపోతే నెక్స్ట్ మనమేనా అనేటువంటి భయం మనల్ని బాగా చుట్టుముడుతుంది. తిన్నా తిన్నట్టు ఉండదు, పడుకున్నా నిద్ర పట్టదు, బతుకుతామా చచ్చిపోతామా తెల్లారేసరికి అనే క్లారిటీ ఉండదు. ఈ ఊగిసలాడేటువంటి స్థితి మాత్రం ప్రస్తుతం ఈ గుంటూరు జిల్లాకు సంబంధించిన తురకపాలెంలో నడుస్తుంది. గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఘటనలు వారిని మరింతగా భయపెడుతున్నాయి. నిజమేది రూమర్ అంటే వదంతులు వ్యాప్తి అవుతాయి ఈ టైంలో. ఆ వదంతులేవి, మన బతుకులు ఏంటి, మమ్మల్ని బతికించి దేవుడా అంటూ ఊరి జనం మొదలు పెట్టుకుంటున్నారు. ఆ ఊరి పేరే తురకపాలెం. గుంటూరు జిల్లాలోని తురకపాలెం భయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. గత కొన్ని రోజులుగా ఈ ఊరిలో సంభవిస్తున్న మరణాలు ఊరి జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మూడు నెలల వ్యవధిలో ఆ ఊర్లోని ఇరవై మూడు మంది వరకు చనిపోవడం ఊరి జనాన్ని నిలువెల్లా వణికిచ్చేస్తుందని చెప్పుకోవాలి. కేవలం మూడు నెలల్లో ఇరవై మూడు మంది చనిపోవడం అనేది మామూలు విషయం కాదు. ఈ భయం ఎంతవరకు వెళ్ళిందంటే చివరికి ఊరవతల రాయిని కూడా అనుమానించేలా ఉంది పరిస్థితి. తురకపాలెంలో సంభవిస్తున్న వరుస మరణాల వెనక మెలియోడోసిస్ లక్షణాలు కనిపిస్తున్నాయనే వార్తలు వచ్చాయి. అయితే అధికారులు వీటిని ధృవీకరించలేదు. ఇంకా మెలియోడోసిస్ ఇన్ఫెక్షన్ ఆనవాళ్లు కనిపించలేదని, మరికొన్ని పరీక్షల ఫలితాలు వస్తేనే క్లారిటీ వస్తుంది అంటున్నారు. మరోవైపు ఇప్పటివరకు చనిపోయిన వారిలో తొమ్మిది మంది మాత్రమే మద్యం తాగే అలవాటు ఉంది. మరోవైపు గ్రామస్తుల్లో భయం ఈ రేంజ్లో ఉండడంతో ఈ మరణాలకి పొలిమేర రాయి కారణం అనే వదంతులు వచ్చాయి. గ్రామస్తుల భయాన్ని తొలగించేందుకు అధికారులు కూడా రాయిని సరిచేశారంటే తురకపాలెం ప్రజల భయం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఊరి జనం చెప్తున్న వివరాల ప్రకారం తురకపాలెంలో ఒక కాలనీలో సుమారు మూడు నెలల కిందట పది మంది మరణించారు. దీంతో వారి కుటుంబ సభ్యులు పూజలు నిర్వహించారు. పూజల తర్వాత నాలుగు వైపులా పొలిమేరలో రాయిని ప్రతిష్ఠించారు. అయితే ఇందులో ఒక రాయిని సరిగా నిర్మించలేదని, అందులో అక్షరం తప్పుగా రాశారని గ్రామస్తులు చెప్తున్నారు. ఇదే మరణాలకి కారణమని పుకార్లు బయలుదేరాయి. ఈ పొలిమేర రాయిని సాధారణ పరిస్థితుల్లో ఏర్పాటు చేస్తే పరిస్థితి సాధారణంగా మారుతుందని కొంతమంది నమ్ముతున్నారు. దీంతో అధికారులు కూడా వారిలో ధైర్యం నింపేందుకు ఈ పొలిమేర రాయిని రీసెంట్గా సరిచేశారు. దీంతో తురకపాలెంలో ఒక వర్గం ఊపిరి పీల్చుకుంది. గుంటూరు జిల్లా తురకపాలెంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. ప్రజలతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. బాధితులకి తక్షణ వైద్య సహాయం అందించాలని, వారి ఆరోగ్యం మీద నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని అధికారులను ఆదేశించారు. గ్రామంలోని ప్రతి వ్యక్తికి తక్షణ ఆరోగ్య పరీక్షలు, కిడ్నీ, షుగర్, బీపీ టెస్టులు నిర్వహించాలని సూచించారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి జరుగుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ నజీర్, గవర్నర్ అబ్దుల్ నజీర్ ని తీసుకుని ఇక్కడికి వెళ్ళే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది మంచి ఐడియానా కాదా? జగన్ ఏం చేస్తే బాగుంటుంది? వెళ్ళాలి, వెళ్ళకూడదు, ఈ రెండింటిలో ఒకటి పక్కా కామెంట్ చేయండి.